జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మంచి మాట, ఒక చిన్న కథ చూద్దాం. యమధర్మరాజు ఒక యమదూతను భూలోకానికి వెళ్ళి ఒక ప్రాణాన్ని తీసుకురమ్మని పంపుతాడు. భూలోకానికి వచ్చాడు ఆ యమదూత. ఒక ఆవిడ అప్పుడే బిడ్డను ప్రసవించింది. అంతకుముందు వారం ఆమె భర్త చనిపోయాడు. ఆ తల్లిని కూడా చంపేస్తే ఆ బిడ్డ ఆలనా పాలన ఎలా అని ఆ యమదూత జాలిపడి ప్రాణాలు తీయకుండానే వెళ్ళిపోయాడు. ఆ విషయాన్ని యమధర్మరాజు చెప్తే, దేవరహస్యం తెలియక నీకు ఇచ్చిన కార్యాన్ని నువ్వు చేయకుండా ఉల్లంఘించావు. నువ్వు నీ రూపు మారి భూలోకానికి వెళ్ళి దేవరహస్యం అర్థమయ్యాకే ఇక్కడికి చేరుకుంటావని శాపం ఇచ్చాడు. యమదూత పూర్తి నల్లని రూపంతో ఒక చోట అలా మూలుగుతూ ఒక చోట కూర్చుంటే ఒక కుట్టు పని చేసే అతను వచ్చి చూసి జాలిపడి అతన్ని ఇంటికి తీసుకెళ్ళాడు. తన ఇంటి ముందు ఆయనకి కుట్టు మిషన్ పెట్టుకొని కుడుతూ ఉంటాడు కదా. యమదూతను తీసుకెళ్ళి కూర్చోబెట్టి భార్యను పిలిచి భోజనం పెట్టమంటాడు. తాను తాగేందుకే గంజి లేదు, అతిథికి విందు భోజనమా, అన్నం లేదు ఏం లేదు వెళ్ళు అంటుంది ఆమె. యమదూత అక్కడి నుండి వెళ్ళిపోతుండగా మళ్ళీ ఆమె పిలిచి సరే లోపలికి రావచ్చి భోంచేయి అంటుంది. అప్పుడు యమదూత ఒక నవ్వు నవ్వుతాడు. అప్పుడు అతడి శరీరం కొంత భాగం బంగారు వర్ణానికి మారుతుంది. తర్వాత ఆ కుట్టు మిషన్ కుట్టే అతను, నువ్వు నా దగ్గరే ఉండి నాకు తోడుగా పనిచేస్తే ఇక్కడే ఉండొచ్చు అంటాడు. అలా 5 ఏళ్ళు గడిచిపోయాక ఒక స్థితిమంతురాలైన ఒక స్త్రీ ఇద్దరు పిల్లలతో వచ్చింది అక్కడికి. ఆ ఇద్దరు పిల్లల్లో ఒకడు అవిటివాడు. కొన్ని బట్టలు చూస్తూ ఆ పిల్లాడికి ప్రత్యేకంగా చాలా ఖరీదైన దుస్తులు కుట్టించమని చెప్పి వెళ్ళింది. అప్పుడు నవ్వాడు మరోసారి యమదూత. మళ్ళీ శరీరం బంగారు వర్ణంలోకి రంగు మారింది. అలా మరొక 10 ఏళ్ళు గడిచాయి. ఇప్పుడు యమదూత బట్టలు కుట్ట నేర్చుకున్నాడు. అప్పుడు ఐశ్వర్యవంతుడైన వ్యక్తి కారులో వచ్చి చాలా విలువ చేసే గుడ్డను ఇచ్చి తనకు 20 ఏళ్ల వరకు చినిగిపోని సూట ఒకటి కుట్టమని 3 రోజుల్లో వచ్చి తీసుకెళ్తానని చెప్పి వెళ్తాడు. యమదూత 2 రోజులు కుట్టకుండానే జాప్యం చేసి మూడో రోజు ఒక దిండు కవరు మరి ఒక దుప్పట్లా కుట్టేస్తాడు. అది చూసి ఆ కుట్టు మిషన్ అతను, అయ్యో అంత పని చేసావు, ఇప్పుడు అతను వచ్చి అడిగితే నేనేం చెప్పాలి అని అంటుండగానే కారు డ్రైవర్ వచ్చి, అయ్యా మా యజమాని చనిపోయారు, ఆయనకి దిండు కవరు దుప్పటి కుట్టివ్వమని చెప్పి కుట్టినవి తీసుకొని వెళ్ళిపోతాడు. అప్పుడు మరోసారి నవ్వుతాడు యమదూత. పూర్తిగా బంగారు వర్ణంలోకి మారి పైకి వెళ్ళిపోతుండగా అప్పుడు ఆ కుట్టు మిషన్ అతను అడుగుతాడు, అయ్యా మీరెవరు, మీరు నా దగ్గర వచ్చినప్పటి నుంచి 3 సార్లు మాత్రమే నవ్వారు, మీరు నవ్విన ప్రతిసారి మీ రంగు మారేది, కారణం ఏంటి చెప్పండి అన్నాడు. ఆ విషయం చెప్తూ ఆ యమదూత ఇలా అన్నాడు, మొదటిసారి నీ భార్య అన్నం లేదు అని చెప్పింది, అప్పుడు ఆమె దరిద్ర దేవతలా కనిపించింది. మళ్ళీ భోజనం చేయని పిలిచినప్పుడు నాకు ఆమె మహాలక్ష్మి రూపంలో కనిపించింది, అప్పుడు తెలిసింది అభిప్రాయాలు మారుతూ ఉంటాయని. రెండవసారి ఆ పిల్లవాడు తల్లి ప్రాణాలను తీయమన్నప్పుడు ఆలోచించి వదిలేశాను, కానీ అతనికి ఆమె కంటే ఎక్కువగా ప్రేమించే తల్లి అతని అంగవైకల్యాన్ని కూడా లెక్క చేయకుండా తన బిడ్డతో సమానంగా చూసే వ్యక్తికి దగ్గర చేశాడు. అప్పుడు అర్థమైంది దేవుడు ఒకటి దూరం చేస్తున్నాడంటే ఆ లోటుని తప్పకుండా భర్తీ చేస్తాడని.
ఇక మూడోసారి అతడు 3 రోజుల్లో చనిపోతాడు నాకు తెలుసు, అందుకే అలా కుట్టాను. కానీ అతను 20 ఏళ్ల వరకు చినిగిపోనంతగా ఒక సూటు కుట్టమని ఇచ్చాడు. మనం శాశ్వతం కాదు, ఏ క్షణాన్ని ఎవరు పోతామో తెలియదు, ఎంతకాలం ఉంటామో తెలియదు. కానీ నమ్మకం ఎన్నాళ్ళు ఉంటారో తెలియదు, కానీ డబ్బుని ఎక్కువగా పోగు చేసేస్తుంటారు, అక్రమంగా సంపాదించి దాచిపెడుతూ ఉంటారు, ఆశతో బతికేస్తుంటారు అని చెప్పి దేవరహస్యాలను తెలుసుకున్నాను అని చెప్తాడు యమదూత. అందుకని అందరం ధర్మంగా సంపాదించి చక్కగా ఆ సంపాదనని ఆధ్యాత్మికంగా సేవలు చేస్తూ లేని వాళ్ళకి సహాయం చేస్తూ గడపాలి. జై శ్రీమన్నారాయణ.